ఇప్పుడు మనం మన మైండ్లో వచ్చేసి ఏదైతే ప్రొడక్షన్ వస్తుందో దాన్ని డిస్పాచ్ వరకు మనం మానిటరింగ్ చేస్తూ జీపీఎస్ పెట్టి ఇచ్చేసి, తర్వాత మనం వచ్చేసి మనం ఆర్ఎఫ్ఐడి కోడ్ ద్వారా separate separate stock yards, A grade separate stock yard, B grade separate, CDW stock yard సపరేట్గా పెట్టి, దాంట్లో మళ్ళీ మనం ఆర్ఎఫ్ఐడి ద్వారా ఒక వెహికల్ పోయిందంటే బయట వచ్చేటప్పుడు ఆర్ఎఫ్ఐ కోడ్ దాంట్లో ఉన్నాయి స్కాన్ చేసి అన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్నాము. అది మళ్ళీ అదే కాకుండా ఈఆర్పి సిస్టమ్ కూడా మనం ఒకటి పెట్టాము. ఆ ఈఆర్పి సిస్టమ్ వల్ల ఏంటంటే మనకు ప్రొడక్షన్ లింకేజీ, డిస్పాచ్ లింకేజీ, తర్వాత మనకు రెవెన్యూ ఎంత జనరేట్ అయింది అనేది అన్ని డీటెయిల్స్ అన్ని సిస్టమేటిక్గా, సైంటిఫిక్గా అన్నీ చేస్తున్నాము. అట్లా ఏ గ్రేడ్ నుంచి బి గ్రేడ్, బి గ్రేడ్ నుంచి పోయే ఛాన్స్ లేదు. అది ఇవన్నీ ఇట్లాంటివంటి ఆరోపణలు చేయడం అనేది వాళ్ళకి టెక్నాలజీ గురించి తెలియదేమో, మనకు తెలియకుండా ఉండేటట్టు ఆరోపణలు చేస్తారు. ఒకసారి మేము కావాలంటే వచ్చి మీకు ఎవరైనా కానీ వచ్చారంటే మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎట్టెట్ జరుగుతుంది, ఎక్కడ ఎంత సిస్టమేటిక్గా జరుగుతుంది, దానికి కొల్యూషన్ అయ్యేదానికి ఛాన్స్ లేదని చెప్పి నేను చెప్తున్నాను.
దాని గురించి మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు మనం R&R అయితే ఏదైతే ఉందో మనం 3 విలేజెస్లో హరిజనవాడ, కాపల్లి, అరుంధతివాడ అనేది 300 కోట్లు మన గవర్నమెంట్ ఇచ్చి దానికి 100 కోట్లు, 103 కోట్లు వచ్చేసి మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు, తర్వాత 200 కోట్లు వచ్చేసి వాళ్ళకు కాంపన్సేషన్ అన్నీ రెడీ చేసి పెట్టాము. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ 50% వర్క్ జరిగిపోయింది అక్కడ. ఇంకా రిమైనింగ్ కూడా వర్క్ జరుగుతుంది. తర్వాత వాళ్ళందరికీ కూడా మనం ఇచ్చేస్తాము. అదేవిధంగా RR2లో అయితే ఏదైతే ఉందో వాళ్ళకు కూడా మనం సెకండ్, థర్డ్ వాళ్ళు షిఫ్టింగ్ చేస్తున్నాం. షిఫ్టింగ్ చేసిన వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ట్అవుట్ చేసి వాళ్ళకి కూడా 36 ఏకర్స్ మనం ల్యాండ్ అక్వైర్ చేస్తున్నాం. వాళ్ళకి కూడా ఏదైతే ప్లాట్స్ అనేవి ఇస్తున్నామో దానికంటే డెవలప్ చేస్తాం. అదేవిధంగా బస్ స్టాండ్ ఏరియాలో కొంతమంది ఉన్నారు, వాళ్ళకి రాలేదని చెప్పి ఎన్నిసార్లు అడుగుతున్నారు మనల్ని. వాళ్ళకు కూడా మనం ఈసారి ప్లాట్లు కూడా ఇచ్చేసి అందరికీ ప్రతి ఒక్కరికి ఎవరైతే మనం ఎఫెక్ట్ అయ్యిండారో వాళ్ళందరికీ మనం హెల్ప్ చేస్తున్నాము. అది ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను నేను. వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చే లోపలే మనకు వాళ్ళకు రావాల్సినటువంటి దాన్ని ఇచ్చి with in on time bound మేనర్లో వచ్చేసి వాటిని మొత్తం షిఫ్ట్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఏపీఎండి స్కూల్ ఉంది కదా సార్, ఆ స్కూల్కు intermediate first year, second year start చేస్తామంటున్నారు. ఎంత టైం పడుతుంది సార్ బిల్డింగ్ కట్టి ఇంకా చేసేదానికి సార్ మీరు?
ఇప్పుడు ముందు వచ్చేసి మనకు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 10th standard వరకు స్కూల్ ఉంది. ఉండే స్కూల్ అది మనకు ఇంకా క్లాస్ రూమ్స్ ఎక్స్ట్రా కావాల్సి వస్తుంది. మనకు ఏదైతే RR5 develop చేస్తున్నామో అక్కడ స్కూల్ సఫిషియంట్ క్లాస్ రూమ్స్ ఉండేటట్టు, తర్వాత +1 +2 కూడా అక్కడ పెట్టాలనే ప్రపోజల్ ఉంది. ఫస్ట్ అయితే మనకి ఏదైతే డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టామో మనం మధ్యాహ్న భోజనం అనేది మనం పథకం తీసుకొచ్చాము. తర్వాత ఆ స్కూల్లో వచ్చేసి ప్రతి ఒక్కటి మనం ప్రాక్టికల్ ఓరియంటెడ్ కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైతే మనం మ్యాథమెటిక్స్, జీమ్యాట్ వీటన్నిటికీ ప్రిపరేషన్ వచ్చేసి అయ్యేదానికి కూడా మనం అన్నిటికీ ఇప్పటి నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి బాగా స్టాండర్డ్ బాగా పెంచాము. ఇంకా పెంచే ప్రయత్నం చేస్తాం.
విలేకరుల పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి అన్నారు సార్, అది ఇంప్లిమెంట్ చేశారు సార్?
చేసాము. ఎవరైతే విలేకరుల పిల్లలు ఉన్నారో వాళ్ళకి డబ్బులు లేకుండా తీసుకొని వాళ్ళకి ఫీజులు లేకుండా చేసాము.
ఓకే.